Hi friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పక్కా నెల్లూరు స్టైల్లో చేపల పులుసు అండి. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి నెల్లూరు స్టైల్ నెల్లూరు స్టైల్ అని, కానీ అవి కొంచెం మోడిఫికేషన్ చేసిన వీడియోస్. నేనైతే యాజ్ it is పక్కా నెల్లూరు స్టైల్లో చేసి చూపిస్తున్నాను. మా పెద్దమ్మ నెల్లూరులో ఉంటారు, ఆవిడ దగ్గర నేర్చుకున్నాను. సో దీనికోసం నేను హండీలో 150 గ్రామ్స్ ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి ఒక 15 సెకండ్స్ వేయించుకోవాలి, ఆ ఫ్లేవర్ అనేది రిలీజ్ అవ్వడానికి. ఇలా 15 సెకండ్స్ వేపుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి పొడుగ్గా. ఆనియన్స్ మగ్గే వరకు వేపుకోవాలండి. కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా ఆనియన్ కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో ఒక పెద్ద సైజ్ టమాటా క్యూబ్స్లా కట్ చేసుకొని వేసుకోవాలండి. టమాటా కూడా మగ్గే వరకు కుక్ చేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ వేపుకొని 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి కూడా వేసిన తర్వాత టమాటా మగ్గడానికి లిడ్ పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాం. కంపల్సరీ టమాటా మగ్గాలండి. 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఒకసారి కర్రీ మిక్స్ చేసుకుందాం. టమాటా స్మూత్ అయితే అయింది, కానీ ఇంకొంచెం పచ్చిదనం ఉంది. సో లిడ్ పెట్టి మరో 5 మినిట్స్ కుక్ చేసుకుంటాను. ఇలాగా టమాటా అనేది మనకి కంప్లీట్గా కుక్ అయిపోవాలండి. కంప్లీట్గా కుక్ అయిన తర్వాత మన ఫర్దర్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. టమాటా అయితే మంచిగా మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీంట్లో 100 గ్రాములు నానబెట్టిన చింతపండు నుంచి తీసిన చింతపండు వాటర్ వేసుకోవాలండి. ఫస్ట్ అయితే 100 గ్రాములు చింతపండు నానబెట్టుకొని దాని నుంచి థిక్ జ్యూస్ ఎంత వస్తుందో అంత తీసుకోవాలి. తర్వాత దీంట్లో 3 టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఎక్కువ స్పైసీనెస్ కావాలి అనుకుంటే 5 వేసుకోవచ్చు, చాలా స్పైసీగా కావాలంటే 6 టీ స్పూన్స్ వేసుకోవచ్చు. నేను పిల్లలు కూడా తింటారు కదా అని చెప్పి 3 వేసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ రసం అనేది పొంగు వచ్చే వరకు లిడ్ పెట్టి కుక్ చేసుకున్నానండి. ఇది మరగడం స్టార్ట్ అయింది కదా, దీంట్లో ఫ్రెష్గా వాష్ చేసిన కరివేపాకు వేసుకొని కుక్ చేసుకోవాలి. మనం వేసిన చింతపండు వాటర్ అనేది 50% మరిగిన తర్వాత, అంటే సగం అయిన తర్వాత క్వాంటిటీ, దీంట్లో మనం మంచిగా వాష్ చేసి ఉంచుకున్న ఫిష్ పీసెస్ అనేది అరేంజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు, అంటే మొత్తం ఒకేసారి వేసి స్పూన్తో కలిపేయకుండా ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీస్ అరేంజ్ చేసుకోవాలండి. ఇలా అరేంజ్ చేసుకొని వెంటనే పీసెస్ అనేది పొజిషన్ టర్న్ చేసుకోవాలి. మనం అన్ని పీసెస్ సెట్ చేసేసరికి ఫస్ట్ వేసిన పీసెస్ కొంచెం సెగ తగిలి ఉంటుంది కదా, సో అందుకని ఇలా పీసెస్ అనేవి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడే స్పూన్ యూస్ చేయాలండి, తర్వాత పీసెస్ టర్న్ చేయడానికి, కర్రీ మూవ్ చేయడానికి స్పూన్ అనేది యూజ్ చేయకూడదు. అలా మొత్తం పీసెస్ టర్న్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టి ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. 15 మినిట్స్ తర్వాత ఇంకా స్పూన్ పెట్టకూడదండి. బౌల్ని క్లాత్తో పట్టుకొని కలపండి. వాటర్ అనేది ఇంకా 75% రెడ్యూస్ అయిన తర్వాత దీంట్లో మనం మామిడికాయలు ముక్క వేసుకోవాలి. నెల్లూరు స్టైల్లో కంపల్సరీ మామిడి ముక్కలు వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లో 10 మినిట్స్ ఉంచాలండి. 10 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మామిడికాయ ముక్క కూడా మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర చల్లుకుంటున్నాను. మరొక 5 మినిట్స్ ఆయిల్ లేయర్ పైకి వచ్చే వరకు పెట్టుకోవాలండి లిడ్ క్లోజ్ చేసి. 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఆయిల్ లేయర్ అనేది పైకి వచ్చేసింది కదా, కర్రీ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి లిడ్ పెట్టేస్తున్నాను. 1 అవర్ కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మీకు కర్రీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయిపోయిందో. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నెక్స్ట్ డే తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అంత వెయిట్ చేయలేము అనుకునే వాళ్ళు వేడి వేడి అన్నంలో ఈ మామిడికాయ ముక్కలు, చేప ముక్కలు వేసుకొని తింటూ ఉంటే సూపర్ టేస్టీగా ఉండే యమ్మీ యమ్మీ fishcurry అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది బౌల్ అనేది చాలా వెడల్పుగా ఉండటంతో మీకు గ్రేవీ అనేది కనిపించట్లేదు. గుంటలా ఉండే హండీ అయితే మీకు గ్రేవీ అనేది కనిపిస్తుంది. బట్ గ్రేవీ అయితే కర్రీలో ఉందండి. చూడండి, వేడి వేడి అన్నంలో ఈ చేపల పులుసు వేసుకొని తింటూ ఉంటే అబ్బాబా సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. సో మరి నేను చూపించిన ఈ పక్కా నెల్లూరు స్టైల్ చేపల పులుసు రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకు మీ సపోర్ట్ చాలా అవసరం. అండ్ ఛానల్ని లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి నేను చూపించిన ఈ రెసిపీ నచ్చితే నాకు కామెంట్స్లో మీ ఒపీనియన్ అనేది తెలియచేయండి. మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. Thank you. Bye bye.